ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి కాస్త మంచి గుణాలు, మంచి సంస్కారాలని అందిస్తే బాగుంటుందని అందరు పెద్దలు కోరుకుంటూ ఉంటారు. సహజంగా పిల్లలు అనేవాళ్ళు కాస్త ఓర్పుగా, చిరాకు లేకుండా ఉండాలని, చెప్పేది బాగా వినాలని, పెద్దల్ని గౌరవించాలని, కాస్త ప్రేమగా ఉండాలని, నలుగురితో కలిసిమెలిగి ఇట్లా ఉండాలని, ఇలాంటివన్నీ కూడా జీవితంలో వాళ్ళకి తోడైతే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది, మన పేరు మన పిల్లలు నిలబెడతారు అని అందరూ పేరెంట్స్ భావిస్తారు. అందుకని ఏ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి నా పిల్లోడు కోపం ఎక్కువ ఉన్నా ఏం అవ్వదులే, అలా లేకపోతే ఈరోజు ఎవరు భయపడతారు, వాడికి ఎంత కోపం ఉంటే అంత మంచిదని ఒక్కళ్ళు అనరు. నా పిల్లోడు గట్టిగా మాట్లాడాలి, ఎదిరించగలగాలి అని ఇట్లాంటి ఎవరు అనుకోరు. కానీ అందరం మంచి సంకల్పం చేస్తున్నప్పటికీ మరి మన పిల్లల్లో ఈ రోజున ఈ గుణాలు అనేవి, మంచి సంస్కారాలు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. దాని యొక్క ప్రభావమే పిల్లల్లో వయసు రాకుండానే మానసిక ఒత్తిడి పెరిగిపోవటము, దానివల్ల చిన్న విషయాన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవటం కానీ, వయసు రాకుండానే కాస్త చెడు వైపు పిల్లలు వెళ్ళిపోవటం కానీ, ఒకవేళ పెళ్ళైన తర్వాత కూడా సరిగా కాపురాలు చేయలేకపోవటం కానీ, అంటే వంద జంటలు తీసుకుంటే ముప్పై జంటలు నలభై జంటలు విడాకులు తీసుకుంటున్నాయి సుమారుగా ఈ రోజుల్లో. మరి కారణం ఆ మానసిక స్థితి సరిగా లేకపోవటం. మరి పేరెంట్స్ పిల్లల జీవితం అట్లా బాగుండాలని కోరుకున్నప్పటికీ ఇలా ఎందుకు అయిపోతున్నది? మరి పిల్లలకి మంచి గుణాలు చిన్నప్పటి నుంచి బాగా రావాలి, వాడికి ఈ మంచి సంస్కారాలే వాడికి ఒక వ్యసనంలాగా అయిపోవాలి అంటే ఏం చేయాలనేది కాస్త ఈ రోజున ఆలోచన చేద్దాం. ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులకి పిల్లల పట్ల ఇలాంటి ఆసక్తి ఉండటం అనేది సహజంగా అందరిలోనూ ఉంటుంది. కానీ పిల్లల్లో ఇవెందుకు అబ్బటం లేదు అంటే కేవలం తప్పు పిల్లలది కాదు. అక్కడ జన్మతః కొన్ని సంస్కారాలు వస్తుంటాయి. కానీ చిన్నప్పుడు ఆ పిల్లల మనసుల్లో ఆ జన్మతః వచ్చిన కొన్ని సంస్కారాలను కూడా మనం చేంజ్ చేసుకునే అవకాశం ఈ వయసులో మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు. కాబట్టి చిన్న పిల్లలకి ఆ చిన్నప్పటి నుంచి మంచి గుణాలు, మంచి సంస్కారాలు అబ్బాలి అంటే, వాడికి జీవితంలో ఇక చెరిగిపోకుండా ఎప్పుడు వాడికి స్థిరముగా ఉండిపోవాలి అంటే పిల్లవాడి కంటే పెద్దవాళ్ళ యొక్క పాత్రే ఈ విషయంలో ప్రధాన పాత్ర అని చెప్పొచ్చు. ఎందుకు అంటే పేరెంట్స్కున్న కోరిక మంచిది, పిల్లలు అట్లా బాగుండాలి అనేది శుభ సంకల్పం ఎప్పటికీ మంచిది. కానీ పిల్లలు మనం చెప్పిన దానికంటే చూసి నేర్చుకునేది ఎక్కువ ఉంటూ ఉంటుంది. అందుకని ఎవరిని చూస్తారు ఎక్కువగా? ఇప్పుడు రోజంతా ఏదో స్కూల్కి వెళ్తే ఏడెనిమిది గంటలు, ఏడెనిమిది గంటలు అస్తమానం పక్కోళ్ళ మాటలు పక్కోళ్ళ విషయాలు వినే కంటే స్కూల్లో పాఠాలు మాస్టర్ గారు చెప్పే వింటూ ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత ఆడుకోవటానికి వెళితే ఒక అరగంట, గంట, రెండు గంటలు. కానీ మిగతా సమయం అంతా గడిపేది ఎక్కడ? తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల మధ్యలో. అందుకని పిల్లలకి ఈ వయసులో విన్నదానికంటే చూసిన దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని అంటానికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు నేను ఇట్లా చెప్పుకెళ్ళిపోతాను, మీరు ఈ అంశం వింటారు, కానీ గుర్తుండేది ఈ అంశం విషయంలో చాలా తక్కువ ఉంటాయి. అదే ఇదే విషయాన్ని నేను ఒక ఒక సినిమా లాగానో, ఒక డ్రామా లాగానో, ఒక కథలాగానో బొమ్మలతో వేసి చూపించాను అనుకుందాం సపోజ్, అప్పుడు మీకు మనసుల్లో నాటుకుపోతుంది అనమాట, వెంటనే గుర్తొచ్చేస్తాయి. అందుకని సినిమా చూసినప్పుడు మనకు ఆ సినిమాలో ఉన్న దృశ్యాలు కానీ, ఆ పాటలు కానీ, ఆ స్టెప్స్ కానీ జీవితంలో మర్చిపోం. కానీ విన్న విషయాలు అనేక మర్చిపోతాం. కానీ అట్లాంటి వాటిని రికార్డ్ ఎందుకు అవుతాయి అంటే చూసిన దాని యొక్క ప్రభావం మనసులో ఎక్కువగా రికార్డ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది, నాటుకుపోతాయి అన్నమాట. మీ పిల్లలకి చిన్నప్పుడు ఇలాంటి విషయాలు చెప్పటం కంటే ఇలాంటి విషయాల్లో మీరు కనిపించటం చేయండి. ఏదైతే మీ బిడ్డలు ఉండాలనుకుంటారో అది మీరు ఫస్ట్ అవ్వాలి. అది మీ నుంచి వాళ్ళకి రోజుల తరబడి, సంవత్సరాల తరబడి కనపడుతూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ పిల్లలకి ఆ స్వభావం చెప్పకుండానే డెవలప్ అయిపోతుంది. మనం ఎంత ఓర్పుగా, ప్రేమగా, స్పష్టంగా, పద్ధతిగా మాట్లాడుతున్నాం అనుకోండి, పిల్లలు ఏది నేర్చుకుంటారు? మన పద్ధతినే అనుసరిస్తారు. ఓ ఇట్లా ఉండాలి అంటే ఆ స్టైల్ మన నుంచే వెళ్ళిపోతుంది. మీరు ఉదయం పూట తెల్లవారుజామున లేచే విషయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మీరు చేసే దినచర్య అంతా మీ పిల్లల మైండ్ మీద పడుతుంది. వాళ్ళ మాట తీరు, వాళ్ళ తోటి వారితో ప్రవర్తించే తీరు, మీరు ఇంటి దగ్గర మీ పని మనుషులు, అంట్లు కడిగేవాళ్ళు, ఇల్లు తుడిస్తే గొడ్లు పెట్టేవాళ్ళు ఉంటారు, వాచ్మ్యాన్, సెక్యూరిటీ, రిక్షా వాళ్ళు, ఇట్లా నలుగురిలో తిరిగేటప్పుడు మీరు చుట్టుపక్కల వాళ్ళతో కానీ, ఇంట్లో మీ భార్యాభర్తల విషయంలో కానీ ఎలా మాట్లాడుకుంటున్నారనేది వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. మీకు ఎలాంటి విషయాలు వచ్చినా అరుచుకోకుండా, పోట్లాడుకోకుండా, మంచిగా మాట్లాడుకుంటూ ప్రేమగా అన్యోన్యంగా మీరు కనపడుతున్నారనుకోండి, మీ వాళ్ళకి అట్లా ఉంటుంది. అందుకని మీరు పిల్లలతో ప్రవర్తించే తీరు ఎంత సౌమ్యంగా, ఎంత ప్రేమగా, ఎంత ఆకర్షణీయంగా, ఎంత మృదువుగా, మధురంగా ఉంటుందో అది వాళ్ళకి రోజు అలవాటైపోయి ఇట్లా ఉండాలి అని మనసులో అయిపోతుంది. కొన్ని సంవత్సరాలు అట్లా విని, కొన్ని సంవత్సరాలు అట్లా ప్రాక్టీస్ పిల్ల వయసులో అయ్యేసరికి అవే ఈ సోల్లో సంస్కారాలుగా డెవలప్ అయిపోతాయి. వాళ్ళు అట్లా మెల్లగా మాట్లాడటం వాడి సంస్కారంలాగా మారిపోతుంది. కాస్త ఎప్పుడు ప్రశాంతంగా సంతోషంగా నవ్వుతూ ఉండటం వాళ్ళ సంస్కారంగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే మానసిక స్థితిని బట్టే కదా ఇది ఉండేది. ఎవరన్నా అరిచినా తిట్టినా వాడు ఇంకో నా రెండు తిడితే వీడు నాలుగు తిట్టడం కానీ, వాడు ఒకటి కొడితే నాలుగు కొట్టే స్థితి వీళ్ళలో ఎందుకు డెవలప్ అవ్వదంటే మన పెరిగిన సంస్కారాలను బట్టి అది మంచిది కాదు అని ముందు నుంచి బుద్ధి కాస్త గైడ్ చేస్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు అందరిలాగా నువ్వు చెయ్యొద్దు అని డైరెక్షన్ ఇస్తుంది అనమాట. అందుకని మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలంటే పేరెంట్స్ యొక్క పాత్ర అతి ముఖ్యం కాబట్టి మీరు ఫస్ట్గా అట్లా ఉండటానికి ప్రయత్నం చేయండి. మనకున్న జన్మతహా వచ్చిన చిరాకులు, పరాకులు, కోపావేశాలు వీటన్నిటినీ మనం చుట్టుపక్కల వాళ్ళ మీద, పనోళ్ళ మీద ప్రయోగిస్తూ ఉంటే మరి పిల్లలకి ఏమి డైరెక్షన్ ఇచ్చినట్లు అవుతుందండి? ఓ ఇలా ఉండాలన్నమాట, ఇట్లా అరవాలన్నమాట, ఇలా తిట్టాలన్నమాట, అని ఇలా ఆవేశాన్ని ప్రదర్శించాలన్నమాట. ఇవన్నీ మీరు ఇండైరెక్ట్గా పిల్లలకు ఆస్తుల్లాగా ఇచ్చేసినట్టు. అందుకని ఇలాంటి చెడ్డ సంపదన కనుక బిడ్డలకు ఇచ్చారంటే వాళ్ళ జీవితం ఎప్పుడు ఇట్లా ఉండి నేనేం చేయనండి, మాకు చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ అంతా ఇంతేనండి అంటుంటారు కొంతమంది. బుస్సును కోపం వస్తుంది, ఏంట్రా అంటే మా ఫ్యామిలీ అంతా ఇంతేనండి, మాకు చిన్నప్పటి నుంచి ఇట్లా అరవటం అలవాటు అని అంటుంటారు. చాలామందికి పెద్ద గొంతు ఉంటుంది, వాళ్ళ ఇంట్లో అట్లా అలవాటు అయిపోతుంది, వాడి గొంతు పెద్ద గొంతుగా అలవాటు అయిపోతుంది. కొంతమంది మెల్లగా, సౌమ్యంగా, మర్యాదగా, పద్ధతిగా మాట్లాడుతుంటారు. వాళ్ళకి స్వభావం ఇదైపోతుంది. ఎలా వచ్చిందంటే వాళ్ళ ఇంట్లో అట్లా అలవాటు చేశారు. ఎలా అలవాటు అయిందంటే వాళ్ళ పేరెంట్స్ అట్లా ఉన్నారు, వాళ్ళని చూసి ఇది అలవాటుగా మారిపోయింది. అందుకని ఇంగువ కట్టిన గుడ్డ ఆ వాసన పోనట్లే పేరెంట్స్ యొక్క సంస్కారాలు ఇలా ఉంటే పిల్లలకు ఆటోమేటిక్గా అంటుకుంటాయి, అంటుకున్నవి పట్టుకుపోతాయి, ఇక వదలకుండా జీవితకాలం మనిషిని రక్షించడానికి ఉపయోగపడతాయి. అసలైన ఆస్తులు, అసలైన సంపద గుణ సంపద. చదువు తర్వాతే, ఇతర విషయాల తర్వాతే, ఫస్ట్ గుణాలు మనిషిని రక్షించేవి, మనిషిని మనిషిగా జీవించేటట్టు మంచిగా చేసేవి ఆ గుణాలు. అలాంటి మంచి గుణాలతో మన పిల్లల్ని మనం చూడాలనుకున్నప్పుడు ముందు మనం అదయ్యుండి వాళ్ళకి కనిపిస్తే బాగుంటుంది. మన్నే రోల్ మోడల్గా, ఎగ్జాంపుల్గా పేరెంట్స్ని పిల్లలు అట్లా తీసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.